ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో స్వర్గీయ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి అరవై వర్ధంతి ఏలూరు జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ నందు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు శ్రీ రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో జరిగింది ఈ సందర్భంగా రామ్మోహన్ నెహ్రూ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి దండుపోయిన చంద్రశేఖర్ కెఎస్ఎన్ మూర్తి ఎం సూర్యనారాయణ మరియు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కొన్ని సంవత్సరాలు తేలి జీవితం గడిపి ఆగర్భ శ్రీమంతుడు అయినప్పటికీ ఆస్తున్న అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి త్యాగం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు భారత రాజ్యాంగ మొట్టమొదటి జవహర్ లాల్ నెహ్రూ గారు నవభారత నిర్మాత మరి ఈ రాజ్యాంగంలో ఈ భారతదేశ అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆ రోజున పంచవర్ష పుణాల విధానాన్ని ప్రవేశపెట్టి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అనే కాంక్షతో మన జవహర్ లాల్ నెహ్రూ గారు త్యాగం వల్ల ఆ రోజున స్వాతంత్రోద్యములు మా మహాత్మా గాంధీ గారు మరి అలాంటి స్వాతంత్రోద్యమ నాయకులతో పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు మరి అలాంటి జా జాతీయ నాయకులైనటువంటి మన జవహర్ లాల్ నెహ్రూ గారి వర్ధంతి మన ముందు లేకపోయినప్పటికీ ఇలా ఆయన ఆశయాలు కోసం మనం పనిచేసి నిజమైన కార్యకర్తగా మనం చేయాలి చేయాలంటే ఈ దేశం కోసం ధ్యానం చేసినటువంటి ఒక గొప్ప నాయకులు ఆ కుటుంబం నుంచి వచ్చి ఆయనటువంటి మన జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశాన్ని పంచవర్ష ప్రణాళిక విధానాన్ని ప్రవేశపెట్టి మరి దేశం ముందు ఇండస్ట్రీ పరంగా ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని చెప్పి అదేవిధంగా హరిత విప్లవం వ్యవసాయ రంగాన్ని కూడా పెద్దపేట వేసినటువంటి గొప్ప నాయకులు మన లాల్ నెహ్రూ గారు ని మనం స్మరించుకుంటూ ఆయన ఆశయాల కోసం మన అందరం పనిచేయాలని ఒక్కసారి ఆయన్ని స్మరించుకుని మన